Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు పండుగప్పతో ఇగురు చేసి చూపిస్తాను. ఈ పండుగప్ప అనేది చాలా ఫేమస్ ఫిష్ అండి. దీనిలో ముళ్ళు ఉండవన్నమాట, మధ్యలో ఒకే ఒక బోన్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పులుసు కూడా చేస్తారు, కానీ ఇగురే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఈరోజు పండుగప్పతో ఇగురు చేసి చూపిస్తున్నాను. ముందుగా చేప ముక్కల్ని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. తర్వాత దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, మనం తీసుకున్న ముక్కల్ని బట్టి సరిపడా వేసుకోవాలి. అలాగే కారం, కారం ఎక్కువ ఉంటేనే చేపల కూర బాగుంటుంది కాబట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు, మీరు తినే కారాన్ని బట్టి. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఈ పండుగప్ప ముక్కలు చాలా డెలికేట్గా ఉంటాయన్నమాట, పట్టుకుంటే విరిగిపోతాయేమో అన్నట్లుగా ఉంటాయి. సో మనం ఇలా ఇవన్నీ వేసి కొంచెం కలిపేసి మ్యారినేట్ చేస్తే కనుక ముక్క అనేది బిగుస్తుంది, కొంచెం గట్టిపడుతుంది, మనం కుక్ చేసుకునేటప్పుడు బాగుంటుంది అనమాట. సో కంపల్సరీ మనం ఇలా ఉప్పు, కారం, ఆయిల్ వేసి బాగా కలిపి కనీసం ఒక పావు గంట అయినా సరే పక్కన పెట్టుకోవాలి. ముందు ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని ఇవి మ్యారినేట్ అయ్యేలోపు మిగిలిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక కేజీ వరకు ఫిష్ తీసుకున్నాను కాబట్టి దీనికి ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, చిన్న అల్లం ముక్క, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఐదు లవంగాలు తీసుకున్నాను. వీటన్నిటిని
మిక్సీలో గ్రైండ్ చేసి తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీనిలో ఒక రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి పల్స్ చేసుకున్నాను. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మనకి ఆనియన్ మసాలా పేస్ట్ ఇలా ఉంటే కూర టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ఎప్పుడైనా బాగా పేస్ట్ చేశారంటే ఆ కూరకి ఆ టేస్ట్ రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఆయిల్లో వేసి దీన్ని బాగా వేయించాలి. ఇది పూర్తిగా వేగి ఆయిల్ పైకి తేలే వరకు వేయిస్తే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసిన ఉల్లిపాయ తొందరగా అడుగంటుతుంది కాబట్టి మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి ఆనియన్ గ్రైండ్ చేసినప్పుడు. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇది బాగా వేగింది కదా, దీనిలో ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం చేప ముక్కలకి సరిపడా ఆల్రెడీ వేసేసాం కాబట్టి గ్రేవీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. దీన్ని బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అడుగున ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని దీనిపైన మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా పేర్చుకున్న తర్వాత మనం ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మనం ఆనియన్ మసాలా పేస్ట్ వేసాం కదా, అది అడుగున అంటుకుపోతుంది. సో మనం ఇలా ఒక్క నిమిషం అవ్వగానే మూత తీసుకుని ఈ ముక్కల్ని నెమ్మదిగా రెండో వైపుకి తిప్పుకోవాలి. చాలా జాగ్రత్తగా తిప్పాలండి, లేదంటే ఈ ముక్కలు విడిపోతాయి అన్నమాట. సో ఇలా నెమ్మదిగా రెండో వైపుకి తిప్పుకోవాలి.
ఇలా అన్ని ముక్కల్ని తిప్పిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోనే కొద్దిగా వాటర్ పోసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదండి, ఈ చేప చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి
ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించినా చేప టేస్ట్ అనేది పోతుంది.
సో చేపను ఎప్పుడూ కూడా మరీ ఎక్కువగా ఉడికించకూడదు అనమాట. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం అసలు ఇంకా గరిటె అనేది పెట్టకూడదు. గిన్నె రెండు వైపులా పట్టుకుని దాన్ని కదపాలన్నమాట. అది కూడా పై పైన కదలడం కాకుండా ముక్కలు అడుగు వరకు, అంటే అడుగునున్న మసాలా పేస్ట్ కూడా కదిలేలా కలుపుకోవాలి. అప్పుడే మనకి అడుగంటి కూర అనేది మాడిపోకుండా ఉంటుంది. చూడండి, అన్నీ కదులుతున్నాయి కదా, ముక్కలు ఏవి అడుగున అంటుకోలేదు కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ కూరని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం కానీ సిమ్లో కానీ పెట్టి ఉడికించుకోండి. అలాగే మధ్య మధ్యలో మూత తీసి గిన్నెను రెండు వైపులా పట్టుకుని కదుపుతూ ఉండండి. అప్పుడే మీకు అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, అన్నీ కదులుతున్నాయి ముక్కలన్నీ, ఇంకా వాటర్ కూడా ఉన్నాయి. సో ఇంకొంతసేపు ఉడికించుకోవాలి దీన్ని. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఇంకొంచెం దగ్గరికి అయిందంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం దగ్గర పడే వరకు ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకొంతసేపు పొయ్యి మీద పెడుతున్నాను. చూడండి, ముక్క అయితే చక్కగా నీట్గా ఉంది కదా, విడిపోకుండా. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఆయిల్ పైకి తేరిందంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే.
ఇది వండిన వెంటనే కాకుండా పొద్దున్నే చేసి సాయంత్రం తింటే ఆ ముక్కకి మసాలాలు, ఉప్పు, కారం అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.